భజన చేయరా నరుడ భజన చేయరా, భజన చేయరా నరుడ భజన చేయరా, భజన చేసి నీ బతుకు మార్చుకోరా. భజనలోని ఉందిరా పరమాత్ముని రూపము, భజనలోని ఉందిరా పరమాత్ముని రూపము. భజన చేసిన భవబంధాలు తొలగురా. భజన చేయరా నరుడ భజన చేయరా, భజన చేసి నీ బతుకు మార్చుకోరా. భజన చేయరా నరుడ భజన చేయరా. భజనని మూడక్షరముల మరుగు ఎరుగరా, భజనలోని మర్మము తెలిసి నడువరా. భజనని మూడక్షరముల మరుగు ఎరుగరా, భజనలోని మర్మము తెలిసి నడువరా. భజన భక్తితో చేస్తే జన్మ నశయించునురా, భజన భక్తితో చేస్తే జన్మ నశయించునురా. జన్మ నశయించిన మరు జన్మ నీకు రాదురా. భజన చేయరా నరుడ భజన చేయరా, భజన చేసి నీ బతుకు మార్చుకోరా. భజన చేయరా నరుడ భజన చేయరా. భజన చేసి ప్రహ్లాదుడు కైవల్యమునొందగా, భజన చేసి నారదుడు చిరంజీవి ఆయరా. భజన చేసి ప్రహ్లాదుడు కైవల్యమునొందరా, భజన చేసి నారదుడు చిరంజీవి ఆయరా. భజన చేసి ద్రౌపది పరమాత్ముని చూసెరా, భజన చేసి ద్రౌపది పరమాత్ముని చూసెరా. భజన చేసి హనుమంతుడు అపర బ్రహ్మాయరా. భజన చేయరా నరుడ భజన చేయరా, భజన చేయరా నరుడ భజన చేయరా. భజన చేసి నీ బతుకు మార్చుకోరా. భజన చేయరా నరుడ భజన చేయరా. భగవంతుని చేరుటకు భజన ఒక మార్గమురా, నీ కర్మలన్నీ తొలగించి కాపాడును ఈ భజన. భగవంతుని చేరుటకు భజన ఒక మార్గమురా, నీ కర్మలన్నీ తొలగించి కాపాడును ఈ భజన. భజనలోని మాధుర్యము భక్తులకే ఎరుకరా, భజనలోని మాధుర్యము భక్తులకే ఎరుకరా. ఎరుక కలిగిన నాడు ఏవి నిన్ను అంటవురా. భజన చేయరా నరుడ భజన చేయరా, భజన చేసి నీ బతుకు మార్చుకోరా. పాపులకు దుష్టులకు పనికిరాదు ఈ భజన, లోబులకు డాబులకు అందరాదు ఈ భజన. పాపులకు దుష్టులకు పనికిరాదు ఈ భజన, లోబులకు డాబులకు అందరాదు ఈ భజన. కర్మ చేసేవారు దరికి రారు ఈ భజన, కర్మ చేసే వారి దరికి రారు ఈ భజన. సజ్జనులైన వారికి సన్నిధానమే భజన. భజన చేయరా నరుడ భజన చేయరా, భజన చేయరా నరుడ భజన చేయరా, భజన చేసి నీ బ్రతుకు మార్చుకోరా. స్వామి రంగయ్య దాసుని కాచి బ్రోచెయి భజన, జనులందరూ జంకగా చేయండి భజన. అనుదినము ఈ భజన ఏ మారక చేసినా, అనుదినము ఈ భజన ఏ మారక చేసిన వెంకటారమణుడు మిమ్ము ఎల్లవేళ కాచురా. వెంకటరమణుడు మిమ్ము ఎల్లవేళ కాచురా. భజన చేయరా నరుడ భజన చేయరా, భజన చేయరా నరుడ భజన చేయరా, భజన చేసి నీ బతుకు మార్చుకోరా. భజన చేయరా నరుడ భజన చేయరా.